Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975కి కాంటాక్ట్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా సైట్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. ఈరోజు మనం చాలామంది పిల్లలు పక్క తడుపుతూ ఉంటారు. కొంత వయసు దాటిన తర్వాత కూడా వారు ఆ పక్క తడపడం అనేది మాత్రం తగ్గిపోదు. అయితే దీనికి కారణం వారికి సరైనటువంటి నిగ్రహ శక్తి లేకపోవడమే. అయితే వారికి తెలియకుండానే మూత్రాల నుండి మూత్రం అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అలాంటి పిల్లలకు ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా చాలా చక్కగా పనిచేస్తుందని చెప్పవచ్చును. అదేంటో ఈరోజు తెలుసుకుందాం. మొదటగా ఇప్పుడు మీరు చూస్తున్నవి జొన్న అటుకులు. ఈ జొన్న అటుకులు మనకు మార్కెట్లో విరివిగానే లభిస్తూ ఉంటాయి. దీంతోపాటు తెలగపిండి, ఈ జొన్న అటుకులు, తెలగపిండి మరియు కొబ్బరి, దీంతోపాటు బెల్లం, ఈ మూడింటిని కలిపి దంచి, మెత్తగా దంచి ఉండల్లాగా, లడ్డుల్లాగా కొద్ది కొద్దిగా చిన్న పరిమాణంలో తీసుకొని పూటకొకటి చొప్పున కనుక పిల్లలకు తినిపిస్తూ ఉంటే బొట్లు బొట్లు పడడం లాంటివి కానివ్వండి, మూత్రం పోయడం లాంటిది కానివ్వండి తగ్గిపోతుంది. అయితే మరీ చిన్న వయసులో కాకుండా కనీసం 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు దాటినా కూడా తెలియకుండా పక్క తడిపే వారికి ఇది చక్కగా చిట్కాగా పనిచేస్తుంది. దీంతోపాటు ఇంకొక చక్కని చిట్కా కూడా ఉంది. ఈ చిట్కా కొంత వయసు అంటే 5, 6, 7 సంవత్సరాలు వచ్చినా కూడా చాలామంది పిల్లలు ఇంకా పక్క తడుపుతూనే ఉంటారు. అలా పెద్ద పిల్లలకు కూడా ఇప్పుడు ఈ చెప్పబోయే చిట్కా చక్కగా పనిచేస్తుంది. అదేంటంటే సంపెంగ చెట్టు. ఇది సహజంగానే మనకు కొంత చెప్పాలంటే కొంత రేరు మొక్క అనే చెప్పవచ్చును. ఈ మొక్క యొక్క బెరడును తీసుకోవాలి. ఈ మొక్క యొక్క బెరడును తీసుకొని దాన్ని కషాయం చేయాలి. కషాయం ఎలా చేయాలంటే బెరడును తీసి కొద్ది నీళ్ళలో, 1 లీటర్ నీళ్ళలో వేసి బాగా వేడి చేసి ఆ నీరు బాగా ఇంకి ఒక పావు లీటర్ నీరుగా మిగిలాలి. దాన్నే కషాయం చేయడం అంటారు. అలా చేసిన తర్వాత రోజుకు ఒక 50 ml చొప్పున కనుక పిల్లలకు తాగిస్తూ ఉంటే ఈ పక్కలో మూత్రం పోయే అనే వ్యాధి అనేది వారికి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా హరించుకుపోతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.